ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా అటుకులు సేమ్యాతో కొత్తగా బ్రేక్ఫాస్ట్ చేసి ఇవ్వండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే అటుకులను అయితే తీసేసుకున్నాను. హాఫ్ కప్పు అటుకులు ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి హాఫ్ కప్పు అటుకులను అయితే తీసుకుంటున్నాను. మందపాటి అటుకులు హాఫ్ కప్పు. హాఫ్ కప్పు అటుకులు తీసుకున్నప్పుడు అలాగే హాఫ్ కప్పు సేమియా, అలాగే ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకుంటున్నాను. హెల్దీగా అయితే లేదంటే మీరు బొంబాయి రవ్వ అయినా వేసుకోవచ్చు, సూజీ రవ్వ అంటారు కదా. ఒక కప్పు గోధుమ రవ్వనైతే వేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులు సేమియా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత అలాగే హాఫ్ కప్పు పెరుగు, ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాం. ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇవి మునిగే వరకు నీళ్ళు అయితే వేసుకోవాలి. 1.5 కప్పు అయితే వేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమ్యా, అటుకులు, రవ్వ ఇవన్నీ కూడా బాగా నానబెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇలా మునిగే వరకు వేసేసుకోవాలి నీళ్ళు అనేది. ఇలా మునిగే వరకు నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా 10 నిమిషాలు రెస్ట్ చేద్దాం దీనికి. ఇక్కడ వచ్చేసి ముందుగా పల్లీలను అయితే వేయించేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ కొన్ని పల్లీలు అయితే వేయించేసుకుందాము. ఇక్కడైతే పల్లీలు అయితే వేగిపోయాయి. ఇంకా ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం వీటిని. ఇక్కడ వచ్చేసి ఒకడైతే పెట్టేసుకొని అందులోకి ఇలా ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. అలాగే కొద్దిగా నూనె వేసుకొని ఈ ఉల్లిపాయలను వచ్చేసి మగ్గించుకోవాలి. ఇలా నూనె అనేది వేసుకొని ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న పల్లీలను అయితే వేసుకోవాలి. అలాగే వేయించుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే ఇంకా ఇందులోకి కారానికి తగ్గట్టు, రుచికి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం నానబెట్టుకున్న చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, అలాగే నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసి ఇలా ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని ఇలా పల్చగా చట్నీ అయితే చేసేసుకున్నాను. పల్చగా చాలా బాగుంటుంది ఈ చట్నీ వచ్చేసి. ఇంకా పోపు కూడా పెట్టేసుకున్నాను ఇందులోకి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు మనకి రవ్వ, సేమ్యా, అటుకులు కూడా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా చూసే ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, 10 నిమిషాల తర్వాత మనకి రవ్వ సేమ్యా అన్నీ కూడా నానిపోయాయి అటుకులు. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఈ రవ్వ సేమియా అటుకులు అయితే వేసేసుకుందాము. ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా. ఇప్పుడు నీళ్ళు అనేది ఈ విధంగా కొన్ని అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇంకొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఈ మిక్సీ పట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసేసుకుందాము. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా వేసేసుకొని సేమ్ ఇందాక ఎలా పట్టేసుకున్నామో ఆ విధంగా పట్టేసుకోవాలి. కొంచెం నీళ్ళైతే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా పట్టుకున్న బ్యాటర్ని ఇంకా మొత్తం కూడా ఇందులోకి వేసేసుకుందాం. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి. మనకు బ్యాటర్ వచ్చేసి నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోకుండా చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, అలాగే ఇందులోకి వాము అయితే వేసుకుంటున్నాను. వాము ప్లేస్లో మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. వాము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నలిపి వాముని వేసుకుందాం. అలాగే ఇందులోకి క్యారెట్ తురుము, హెల్తీగా అయితే ఉంటుంది. పిల్లలు ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మామూలుగా క్యారెట్ ఇస్తే తినరు కదా, ఈ విధంగా వేసుకుంటే తినేస్తారు. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే వేసేసుకోవడమే. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుందాము. ఇలా చిన్నగా కట్ చేసేసుకొని ఇలా కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా ఇప్పుడు వెంటనే బందోస్ అయితే వేసేసుకోవడమే. ఇంకా చిన్నది పోపు కూడా అయితే పెట్టేసుకొని ఇందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని వేసుకోవడమే. ఇలా ఇంకా నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక గరిటె పిండిని అయితే వేసుకుందాము. ఇలా ఈ విధంగా వేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. హైలో పెట్టుకున్నాం అనుకోండి లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది.
ఇలా వేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది ఉడికించుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడమే. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మూత పెట్టేసుకొని కాల్చుకుందాము. చెప్పాను కదా, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఇంకో సైడ్ బాగా కాలిన తర్వాత రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, ఇటు సైడ్ కూడా ఎంత బాగా కాలిందో. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. పిల్లలు ఈ విధంగా చేసిస్తే ఇష్టంగా తినేస్తారు. ఇలా ఇంకా తీసేసుకోవడమే. ఇలా ఇంకా చేసుకున్నది ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. కొద్దిగా నూనె అయితే వేసుకుందాం. ఒక గరిట పిండిని అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని మరి మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా మనకి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు ఇటు సైడ్ కూడా తిప్పేసుకుందాం. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మూత పెట్టేసుకొని కాల్చుకోవడమే. ఇలా ఇంకా రెండు సైడ్లా కూడా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా కాలిందో రెండు సైడ్లా కూడాను. ఇప్పుడు తీసేసుకుందాము. ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి చూడండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే అటుకులు సేమ్యాతో బందోసలు రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. టేస్టీగా ఉండే అటుకులు సేమ్యాతో అయితే బందోసలు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. పిల్లలు ఇష్టంగా అయితే తినేస్తారు, పిల్లలు పెద్దలు. ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాము. చూసారా ఎంత స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారు కదా, చాలా బాగుంటాయి టేస్ట్ కూడాను. మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే అటుకులు సేమ్యాతో బ్రేక్ఫాస్ట్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.